నమస్కారం అండి. నా పేరు గండికోట శ్రీను, ఏలూరు జిల్లా, ఆంధ్ర ప్రదేశ్. నేను పదిహేను సంవత్సరాల మట్టి వ్యవసాయంలోకి వచ్చాను. నేను పెద్దగా చదువుకోలేదు. కౌలుకి తీసుకుని ఒక ఐదు ఎకరాలు వ్యవసాయం చేయడం మొదలుపెట్టాను. ఖర్చులు పెరిగిపోవడం వల్ల కూలీలు కూడా ఇబ్బంది అవడంతో ప్రకృతి వ్యవసాయాన్ని ఎంచుకున్నాను. రసాయన ఎరువులతో చేసేటప్పుడు ఐదు ఎకరాలు చేసేవాడిని. ప్రకృతి వ్యవసాయంలోకి వచ్చాక పది ఎకరాలు పెంచుకున్నాను. ఈ భూమిని ఐదు సంవత్సరాలకి లీజుకు తీసుకున్నాను. ఈ భూమిలోనే నాలుగు సంవత్సరాల మట్టి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. నేను కౌలుకు తీసుకున్న తర్వాత నేను ప్రధాన పంట కింద జామని ఎన్నుకున్నాను. ఆ జామ మొక్కలు ఇంకా వేరే వేరే కూరగాయలని, పాదులని, వంగతోటని, టమాటాని అన్నీ ఇందులోనే పెట్టుకున్నాను. నేను ఒక్కొక్క సార్లో ఒక్కొక్క రకం పెట్టుకుంటా చేసుకున్నాను. ఈ జామలో అంతర పంటగా ఎక్కువగా నేను వేసుకున్నది వంగ, గోరుసుక్కుడి, బెండ, టమాటా, కాకరపాదు, బీరపాదు, కంచి పద్ధతిలో పాదులను కూడా ఎక్కించుకోవడం జరిగింది. ఈ సైడ్ అరటి మొక్కలు కూడా వేసాము. దాంతోపాటు పసుపు కూడా పెట్టాను. ప్రకృతి వ్యవసాయానికి మనకు కావాల్సింది ఆవు. దానికి మనం రెండు ఆవులు తీసుకున్నాం. ఆ రెండు ఆవుల నుంచి వచ్చేది ఆవు మూత్రము, ఆవు పేడ మన చేనికి వాడుకుంటున్నాము. మనం ఘనజీవామృతం అందిస్తాం చెట్టుకి. ఒక్కో మొక్క చొప్పున రెండు కేజీలు, కేజీన్నర పద్ధతిలో పడుద్ది. అలాగే మనం జీవామృతాన్ని పదిహేను రోజులకు ఒకసారి డ్రిప్ ద్వారా వేస్తాం. అదే మళ్ళీ పైన కూడా స్ప్రే పద్ధతిలో చేస్తాం.
మనకి పురుగు ఏదన్నా కనిపిస్తే తోటలో ఇరవై రోజులకు ఒకసారి నేను నేమాయిలో స్ప్రే పద్ధతిలో చేస్తాను. మనకి జామలో పూత పిండి రావడానికి పుల్లటి మజ్జిగ కొడుతున్నాము. అలాగే అవి వచ్చిన తర్వాత రెండవ విడత కింద మనం పంచగవ్య మనమే తయారు చేసుకున్నది మనం స్ప్రే పద్ధతిలో ఇస్తున్నాం. ఈ చేసుకోవడం వల్ల మనకి కలిగే లాభం ఏంటంటే పూత పిండి నిలబడుతుంది. అలాగే పంచగవ్య కొడతంలో మనకు గ్రోత్ ఎక్కువ వస్తుంది, కాయ కూడా షైనింగ్ ఉంటుంది. మనకి ఈ జామ తోటలో వచ్చే సమస్య ఏమిటంటే పిన్నల్లి, రెండోదిగా పండేగ. ఈ పండేగ వల్ల మనకు జరిగే సమస్య ఏంటంటే చూస్తానికి కాయ చాలా బాగుంటుంది, కానీ లోపల పండుగ కొట్టడం వల్ల పాడైపోయి ఉంటుంది. ఈ సమస్య కోసం మనం లింగర్స్ డబ్బాలు పెట్టుకోవాలి కంపల్సరీగా. వీటి వల్ల మనకి చాలా కనపడకుండా చాలా నష్టం జరుగుద్ది. దాన్ని నివారించుకోవడానికి మనం పిన్నల్లికేమో యాప కషాయను నిమాయిలు ఇచ్చుకుంటున్నాము, పండుగకేమో లింగాహర్షణ డబ్బాలు తెప్పించుకుని పెట్టుకుంటున్నాం. ఈ పెట్టుకోగా ఇందులోకి ఈగలు వెళ్ళి చనిపోతూ జరుగుతున్నాయి. ఈ ప్రకృతి వ్యవసాయంలోకి వచ్చిన తర్వాత కాయ షైనింగ్ బాగుంది, టేస్ట్ ఉంది, చాలా గ్రోత్ కూడా బాగా పెరుగుతుంది. ఫస్ట్ కూరగాయలకు వచ్చేవాళ్ళు జాంకాయలు అడిగితే వద్దనేవాళ్ళు. అలాంటిది కాయలు తిన్న తర్వాత కూరగాయలతో పాటు వీటిని కూడా కేజీ రెండు కేజీలు కొనుక్కెళ్తూ ఉన్నారు. మనం ఈ ప్రకృతి వ్యవసాయం చేయడం వల్ల మన మార్కెట్కి వెళ్ళే అవసరం లేకుండా కస్టమర్లే మన దగ్గరకు వచ్చి వాళ్ళే అవసరం ఉన్న కాడికి ఏది ఉంటుంది పట్టుకెళ్తూ ఉన్నారు. మనకి జామ తోటలో ఉన్న అన్నిటి మీద వంగ మొక్కలే కావచ్చు, సైడ్ ఉన్న కొబ్బరి మొక్కలే కావచ్చు, ఇంకా వేరే వేరే కూరగాయ మొక్కలు అన్నిటి మీద మనకి సంవత్సరానికి వచ్చి లక్ష యాభై వేలు దాకా వస్తుంది. ఈ లక్ష యాభై వేలలో నలభై వేల రూపాయలు కౌలు పోయినా, ఒక పదివేలు లేబర్ ఖర్చు పోయినా, ఓ పదివేలు మనకి పెట్టుబడి ఖర్చులు పోయినా, ఇంకా మనకి ఎనభై వేలు చొప్పున మిగులుతుంది ఎకరానికి వచ్చి. మనం ఈ ప్రకృతి వ్యవసాయం చేయడం వల్ల సుమారు నలభై వేలు యాభై వేలు దాకా అయ్యే ఖర్చు మనకి ఆరు వేల నుంచి పదివేల లోపు మనకి తయారు చేసుకున్నాం కాబట్టి సరిపోతుంది.
మనం కౌలుకు తీసుకున్నప్పుడు ఫస్ట్ స్టార్టింగ్లో దున్నుకున్న తర్వాత రెండో రోజున మూడో రోజున వర్షం పడితే భూమి అంతా తాసిపోయినట్టుండి బాగా హార్డ్గా ఉండేది. మనం ఈ రసాయన ఎరువులు మానేసిన తర్వాత అబ్జర్వేషన్ చేసింది ఏమిటంటే, ఒకసారి దున్నుకున్నాక వర్షం పడినా సరే గుల్ల శాతం అలాగే ఉంటుంది. ఈ ప్రకృతి వ్యవసాయంలో కూడా మనం చేయడం వల్ల లాభం ఏంటంటే మనకి భూమి కూడా గుల్లగా ఉండి ఏరి బాగా లోపలికి వెళ్ళే విధానం ఉంటుంది. మనకి ఎర్ర శాతం బాగా పెరుగుతుంది. దానివల్ల మనకి పంట కూడా ఎక్కువ దిగుబడి వచ్చే అవకాశం ఎక్కువ కనిపిస్తుంది. అలాగే మొక్కలు కూడా ఆరోగ్యంగా పచ్చగా ఏపుగా పెరుగుతాయి. ఏ కాయలు పండిపోయినాయి కదా అనుకుంటాం, ఇవి కూడా మనకి వేస్ట్ అవ్వవు. జీవామృతంలో మనం వాడుకోవచ్చు. బెల్లం బదులు వీటిని మనం అవి కలుపుకుంటే బెల్లం వేసే పని లేకుండా ఇవే సరిపోతాయి. నా పక్క వాళ్ళు వచ్చి ఈ ప్రకృతి వ్యవసాయం చేస్తే ఏం మిగిలిద్దిరా అని అడుగుతూ ఉండేవాళ్ళు. నేను అన్నాను, ఖర్చులు బాగా తగ్గిపోయినాయి కదా, మిగిలేది అంత ఇది చేసుకున్నా డబ్బులు వస్తున్నాయి, ఆ డబ్బులు వచ్చాయి మన పురుగు మందు రూపంలోనూ లేబర్ ఖర్చులు మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతున్నాయి, ఇలా చేసుకుంటే మన జేబులోకి వస్తుందని చెప్పాను. అలా నాతో చెప్పిన వాళ్ళే నా దగ్గరకు వచ్చి నా దగ్గర నేను తయారు చేసుకున్న నీమాయిల్ కానీ లేకపోతే జీవామృతం కానీ ఆవుమూత్రం కానీ పట్టుకెళ్ళి వాళ్ళు కూడా ట్రై చేశారు. మనం చేసేది కూడా ఓ జామ తోటనో అరటి తోటనో ఇంకో తోటనో ఒకటే ఎత్తే మనం లాస్ పోయే అవకాశాలు బాగా ఎక్కువగా ఉన్నాయి. అలా కాకుండా మనం ఆ జామ తోటలోనే లేకపోతే మునగ తోటలోనే ఒక ఐదు ఆరు రకాల నుంచి పది రకాల దాకా మనం పెట్టుకుంటే మనం సేల్స్ చేసుకోగలిగితే మనకు డబ్బులు వచ్చే అవకాశాలు బాగా ఎక్కువ ఉన్నాయి.